అమ్మో, సృష్టికి ప్రతి సృష్టి ఎత్తున్నారు కదా ఈ చైనోళ్ళు. నమ్మశక్యం కాని ముచ్చటే గాని పక్కా నిజమే ఇది. కైవా టెక్నాలజీ అనే కంపెనీళ్ళు రోబోలే పిల్లలను మోసిగానే టెక్నాలజీ కనిపెట్టిరట. ఇంకో ఏడాది లోపట్నే ఇసుంటి ప్రెగ్నెన్సీ రోబోలను దునియా దేశాలలో అమ్మేతందుకు తయారు కూడా అవుతున్నారట. ధర కూడా పెద్దగా ఏం లేదు, అటు ఇటు 12-13 లక్షల దాకా ఉండొచ్చునట. గంతే. ఇంటుంటే ఇది నిజమా అనిపిస్తుందిలే, అసలు ఇది ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటున్నారేమో. ఎట్లంటే అచ్చం ఆడోళ్ళు కనుక కడుపుతోనుంటే ఎంత సైజు పొట్ట పెరుగుతుందో అంత సైజు పెరిగేటట్టు ఒక ఆర్టిఫిషియల్ గర్భాశయాన్ని తయారు చేసి రోబోలకు సెట్ చేస్తారట. ఇక మగవాళ్ళ శుక్రకణాలు ఆడోళ్ళ అండాలను కలిపి తయారు చేసిన పిండాన్ని పెడతారట. అయితే పెట్టంగానే పెరుగుతుందా మరి? ఆ పిండం పెరగాలంటే కరెంటు తోటి పెరుగుతుందా? బ్యాటరీ ఛార్జింగ్ చేస్తే ఫోన్లు ఛార్జింగ్ అయినట్టు పిండం పెద్దగవుతుందా అని అంటే అట్ట కాదు. పైపులతోటి పిండానికి కావాల్సిన బలమంతా సప్లై ఎత్తుంటారట. విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు ఇట్లా ఎప్పుడెంత అక్కర పడుతుందో అంతా సప్లై ఎత్తారట. ఎప్పటికప్పుడు పిండానికి ఏమేమి అక్కర పడుతుందో చూస్తందుకు టెక్నాలజీని వాడతారట. ఇకట్లా పూర్తిగా రోబో కడుపులో పెరిగి నెలలు నిండినాక కాన్పు ఎత్తారట.